Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Teju projects తక్కువ కానీ ఎంజాయ్మెంట్ ఎక్కువ. అంత డబ్బు ఎక్కడ లగ్జరీ లైఫ్ ఎలా అనుభవిస్తుంది?
డబ్బులు ఎక్కువ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఓకే? నా ఫోన్ తీసుకో, ఎంత ఉన్నాయో చూడు. లిటరలీ ఓపెన్ చేసి ఇస్తా. నేను నెలకి లిటరలీ ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తా. నాకు బాగా బల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే? వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్తా, కానీ నేను డబ్బులకి పెద్దగా ఖర్చు పెట్టను. సెకండ్ థింగ్, నేను యాక్ట్రెస్ అయిపోయిన తర్వాత నన్ను జనాలు ఫ్రీగా పిలుస్తున్నారు.
బా
ఇప్పుడు ఏదైనా రిసార్ట్కి వచ్చి షూట్ చేయ టైప్ లో అంటే కొలాబరేషన్.
అవును, కొలాబరేషన్.
ఇదే కొలాబరేషన్ నేను మగాళ్ళతో కమిట్మెంట్స్ తో చేస్తుంటే ఇప్పటికి డబ్బులు సంపాదించేసి సెటిల్ అయిపోయింది. నేను కారు లాస్ట్ ఇయర్
నువ్వు కొనుక్కున్నావు, నీ డబ్బులతో కొనుక్కున్నావు. నేను విన్నా, నాకు తెలుసు అది, ఆ స్టోరీ తెలుసు.
ఎగ్జాక్ట్. సో ఒక కారు కొనుక్కోవడానికి నాకు 15 ఏళ్ళు పట్టింది ఇండస్ట్రీలో. అంటే నేను ఎంత స్లోగా డబ్బులు సంపాదిస్తున్నాను అనేది జనాలకి తెలియాలి.
అవును అవును అవును.
స్లోగా కూడా కాకుండా ఇంకొక దూల ఫ్యాక్టర్ ఏంటంటే 5 లక్షలు సంపాదించాను అనుకో, ఇంకా సంపాదించడం ఆపేసి అది ఖర్చు పెట్టేదాకా తిరుగుతాను. చిన్న పిల్ల మనస్తత్వం. ఓకే, నీకు ఇప్పుడు అర్జెంట్ గా 50,000 ఇచ్చారనుకో, నువ్వేం చేస్తావు?
ఖర్చు పెడతాను మామూలుగా.
నేను ఫస్ట్ వెళ్ళిపోతే ఎక్కడొకటి టికెట్ కొనుక్కొని ఎక్కడొకడికి వెళ్ళిపోయి ఎంజాయ్మెంట్ అనేది అందరు మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో తప్ప నా డైలీ లైఫ్ ఎవరు చూడ్డు. 24 అవర్స్ నా ఫుటేజ్ చూపించాను అనుకో చచ్చిపోతారు. సో నేను ఇంట్లోనే ఉంటా, 10 ఏళ్ళ నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నా, రెంట్లు కట్టుకుంటున్నా, గత 3 ఏళ్ల నుంచి కారు లోన్ కట్టుకుంటున్నా, ట్రావెల్ చేస్తున్నా. ఏ అబ్బాయిని నా మీద రూపాయి ఖర్చు పెట్టనివ్వను, ఎందుకంటే ఖర్చు పెడితే వాళ్ళు వాడు మనల్ని నోన్ చేస్తాడనే భయం నాకు. సో ఎక్కడికి వెళ్ళినా ఖర్చు నేనే పెడతాను, ఫ్రెండ్స్ నుంచి బాయ్ ఫ్రెండ్ నుంచి అన్నిటి వరకు.
అవును.
సో నా దగ్గర డబ్బులు మిగిలవు, పని స్లోగా వస్తున్నా ఫాస్ట్ గా వస్తున్నా చేస్తున్నా, అందుకే వచ్చింది చేస్తున్నాను శివ, ఇంకంత that's about it.
అంతే.
నేను వెళ్ళి సార్ సార్ నమస్తే నాకు జాబ్ ఇస్తారా అని ఇది లేదు నాలో. అదే అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు, I don't know.
అబ్బాయిల్లో నీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
అమ్మాయిలు ఓపెన్ గా మాట్లాడితే వాళ్ళకి క్యారెక్టర్ లేదనుకోవడం, అమ్మాయిలు సైలెంట్ గా ఉంటే వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకోవడం. అబ్బాయిలు పాపం వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరైనా ఈజీ గోయింగ్ అమ్మాయి ఉందంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ లేదని ముందే అనుకుంటారు కదా. ఈ క్వాలిటీ అండ్ ఈ జడ్జ్మెంట్ నచ్చదు నాకు అబ్బాయిలలో. ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇట్లా వాళ్ళు అనుకున్న టైప్ లో ఉంటే then she's a nice girl, వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే 100% she's bad character అనుకోవడం I think is a very bad judgement.
Actual నువ్వు చెప్పింది ఇందాక ఇదే అనుకుంటా, మిస్టరీ ఆఫ్ మోక్ష ఐలాండ్ కదా. యా, ఫోర్త్ ప్లేస్ వచ్చినావు. ఏది ఏ షోలో వచ్చావు నువ్వు? Fourth place, reality reigns of the అందులో కదా.
Rains కాదురా నీ అవ్వ, reality Rani of the jungle.
అదేంటది? అచ్చా, reality Rani of the jungle కదా.
So basic గా నేను ఏమేం చేస్తున్నానో ఇవన్నీ పక్కన పెట్టేసి నా లైఫ్ లో మోస్ట్ ఎక్సైటింగ్ థింగ్ డిస్కవరీ.
అవును, డిస్కవరీ ఛానల్లో
డిస్కవరీలో ఒక రియాలిటీ షో. దానికి నా రెజ్యూమే ఏంటనుకున్నావు? రియాలిటీ షో ఇంకేదైనా చేసి ఉండాలి. Bigg Boss చేశాను.
Bigg Boss.
చేశాను, 2 సార్లు బిగ్ బాస్ చేశాను, సూపర్ చేశాను. సో వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇవ్వను అన్నారు, కాంపిటీషన్ అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి కష్టపడి ఇప్పుడు ఈ ఏజ్ లో ఇంత టైంకి వచ్చిన తర్వాత ఫ్రీగా వెళ్ళి ఇన్ని రోజులు కష్టపడ్డాం అనేది నా ఫ్రెండ్స్ you know what ఎవరికి చెప్పలేదు, ఒక్క మనిషికి లైఫ్ లో ఇన్ఫార్మ్ చేయలేదు నేను ఈ షోకి వెళ్తున్నానని. వెళ్ళిపోయాను, వెళ్ళిపోయి గెలిచేద్దామని మొత్తం ఇంకా మెంటలీ ఫుల్ స్టేబుల్ అయిపోయాను. 20 లక్షలు గెలిస్తే ఒక 6 నెలలు పని చేయలేను యాస్ అనుకొని 3 స్టెప్స్ కి ముందు ఆగిపోలేదు, చీటింగ్ చేశారు, నన్ను బ్యాక్ స్టెప్ చేశారు.
ఆగిపోయి ఫోర్త్ ప్లేస్.
ఒక అమ్మాయి మన ముగ్గురం వెళ్దాం ఫినాలేకి, దీన్ని లేపేసి అంది, నన్ను లేపేసింది. <laughs> సో రియాలిటీ రాణిలో అక్కడ కూడా చీటింగ్ జరిగింది నాకు పెద్ద. అంటే గేమ్ కోసం ఏదైనా చేయొచ్చు, దాన్ని చీటింగ్ అనకూడదు. సో నేను అర్థం చేసుకోగలిగాను, ఎందుకంటే నాకెంత అవసరమో ఆ అమ్మాయికి కూడా అంతే అవసరం ఉండుంటది. తను ఆ దారి ఎంచుకుంది. ఇంకా
దానివల్ల ఏమైనా ఉపయోగపడిందా నీకు?
ఉపయోగం అంటే తెలియదు, ఇప్పుడే రిలీజ్ అయింది షో, హిందీలో నా డెబ్యూ, అండ్ నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. అండ్ ఇక్కడ నేను బ్యాడ్ నేమ్ అని అనుకుంటున్నాను కదా, అక్కడ నేను చాలా ఇన్నోసెంట్.
అవునా?
అక్కడ అమ్మాయిలు ఒక్కొక్కడు ఎలా కొట్టినాడు చూడు, అందరూ అమ్మ అంటే నన్ను వాళ్ళ మధ్యలో నన్ను నేను చూసుకుంటే కానీ నాకు అర్థం కాలేదు that oh shit I'm actually very innocent అని. వాళ్ళందరూ బూతులు గీతులు తిట్లు బట్టలు, అంటే North Indian girls are so much ahead in life with their mind, with their open.
అవును
బాంబేలో ఉన్న వాళ్ళు are whatever progressive ఉంటారు అనమాట.
అవును అవును అవును.
అక్కడికి వెళ్ళి నేను ఇన్నోసెంట్ అయిపోయాను. నేను అనుకున్నా అరే అక్కడ నేనే పెద్ద చేపని, ఇక్కడ చిన్న
కాదు, అది ఇక్కడ నువ్వు తీసుకురావాలన్న ఆలోచన వచ్చిందా నీకు? అది అలా నేను ఇక్కడ ఉండాలని, అక్కడ అలా నేను ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండగలవా?
అది మనం తెచ్చేది కాదు. లేదు లేదు, ఇంత ప్లానింగ్ లేదు నాకు.
అది లేకేనా?
అంటే చూడు, నా లైఫ్ జర్నీలో ఏవేవి ఆపర్చునిటీస్ వస్తున్నాయి నాకు, అవి దండం పెట్టుకుని తీసుకుని వెళ్ళి చేస్తున్నా. రియాలిటీ స్టంట్ షో, ఫుడ్ లేదు, బెడ్ లేదు, ఒక రా గోట్ ఐబాల్స్ తిన్నాను, రా గోట్ పచ్చి గోట్ తిన్నాను రా, పచ్చి గోట్ బ్రెయిన్స్ ఇవన్నీ తినేసి నేను ఎంత కష్టపడుతున్నానో ఎవరికి తెలియట్లేదు. అందరూ ఇంకా బికినీ మీద ఫోకస్ చేస్తే నేను ఏం చేయగలను. ఇవన్నీ చేశాను. ఇది ఈ 1 మంత్ లో మోక్ష ఐలాండ్ రిలీజ్ అయింది, అర్థమైందా అరుణ్ కుమార్ రిలీజ్ అయింది, reality Ranis of the jungle release అయింది.
అర్థమైందా?
మూడిట్లో ఎవరికి ఏమి తెలియదు కానీ only bikini everybody remembers.
bikini అదే ఎక్కువ.
So నా ఇది నా ప్రాబ్లమా మీ ప్రాబ్లమా నాకు తెలియదు.
అంటే అది ఇంకా జనాల్లోకి వెళ్ళలేదు, ఇదే వెళ్ళింది.
ఎందుకు వెళ్తుంది, వెళ్ళదు కదా మ్యాటర్.
అదే అన్న మంచి చేసావు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఏదైనా చెడు చేస్తేనే వెళ్తుంది అది.
చెడనేది ఇప్పుడు మంచి, ఇప్పుడు బికినీ వేసుకోవడం చెడా నువ్వు చెప్పు నాకు. ఇవన్నీ కాదు.
లేదులే, గోవా వెళ్తే అంటే ఇక్కడి నుంచి గోవాకి వెళ్ళి చేసేది ఏంటి?
ఆతృత
అందరూ ఏ ఉంటాయి కదా బీచ్ల్లోనే.
గోవాలో ఏడేసుకోలే కానీ నీకే తెలియదు.
నాకు తెలియదు, ఒకసారి వెళ్ళాను రా,
లేదు అంటే I feel like మనం ఇంకా చాలా ప్రోగ్రెస్ అవ్వాలి as a society, as a community.
నేను ఒకసారి వెళ్ళా. ఎదగాలి.
మనం ఇంకా చాలా చూడాలి. మనం ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు, ఈ టీవీ వీటికే పరిమితం అయ్యాం తప్ప మనం దీన్ని దాటి బయటికి వెళ్ళలేదు.
సంక్రాంతి సినిమాలో అయిపోయారు అందరూ.
ఇదే చెప్పాలనుకుంటున్నా.
సంక్రాంతి రోజు రాత్రి ఐస్ క్రీమ్ కూడా తింటారు తెలుసు.
జాతరలోనా?
అంటే నాకు I mean an age where right and wrong ఇవన్నీ కలిసిపోయాయి. మీరు నువ్వేమనుకుంటావు నీ ఇష్టం అనుకో, ఏం నాకేం పోతుంది చెప్పు నువ్వేమనుకుంటే. ముందేంటంటే నీ ఒపీనియన్ అందరి ఒపీనియన్ నాకు చాలా మ్యాటర్ అయ్యేది. ఇప్పుడు నేను ప్రేమిస్తున్న వాడి ఒపీనియన్ కూడా నాకు మ్యాటర్ అవ్వట్లేదు. వాడు నిజంగా ప్రేమించాడంటే he has to దీన్ని దాటి నన్ను ప్రేమించగలగాలి తప్ప నువ్వు జడ్జ్ చేస్తే చేసుకో మాని. నేను ఇప్పుడు ఎవరిని అందరినీ రిక్వెస్ట్ చేయట్లేదు నా లైఫ్ లో ఉండమని, నన్ను ప్రేమించమని, నన్ను నమ్మమని, లేకపోతే నన్ను చూడమని, సినిమాలలోకి వెళ్ళి నన్ను హైర్ చేసుకోమని ఎవరిని అడగట్లేదు. నా పని నేను నీట్గా పొద్దున్న లేస్తా, నా ఫుడ్ నేనే వండుకుంటా, వర్కౌట్ చేస్తా, నిద్రపోతా నీట్గా. అంటే ఒక మనిషిగా నేను ఏమేం చేయాలో నా సైడ్ నుంచి చేస్తున్నా. మిగతా life whatever comes.
Teju చేసేది రిలేషన్షిప్ ఫ్లింగ్సా?
Relationship I don't do. నేను ఊరికే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒకటి చెప్తా, ఫ్లింగ్స్ అని కాదు కానీ నేను ఊరికే సరదా కోసం ఎవరితో ఏమి చేయను. నాకు ప్రేమిస్తే కానీ <laughs> నాకు మూడు రాదు. ఓకే, ఇవన్నీ కాకుండా చూడ్డానికి నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటాను కానీ I'm not friendly with these things. ఇంత ప్రోగ్రెసివ్ అయినా నేను ఇప్పటికీ ప్రేమ లేకపోతే నహి చల్తా. I only dated, I only had relationships, I only నేను ప్రేమలోనే ఇవన్నీ చేయగలుగుతా తప్ప డబ్బుల కోసం, పని కోసం, లేకపోతే సరదా కోసం, దురద కోసం చేయలేదు ఎప్పుడు, చేయను కూడా. అండ్ అందుకే ఇంత యంగ్గా ఉంటాను చూడండి.
యాక్చువల్ తేజు లైఫ్ మారిపోవడానికి మెయిన్
ఎక్కడ మారింది రా బాబు?
చెప్తున్నా వీడు పూర్తి కంప్లీట్ అయిపోయిన క్వశ్చన్.
ఇదే మొత్తం పూర్తిగా వెనకే.
Thumbnails, comments. తను చేసింది ఏం లేదు కానీ ఈ కామెంట్స్ థంబ్నైల్ వల్లే మారింది. నీ క్యారెక్టర్ మీద దెబ్బ అవడానికి రీజన్ థంబ్నైల్స్.
ఏమో అంటే నిజం చెప్పాలంటే thumbnails is a culture. నా ప్రభాస్ ని కూడా వదలట్లేదు. ఓకే, ఎవరిని ఎవరు ఫేమ్ తో పాటు తెలియని ఒక విషయం ఏంటంటే జనాలకి, నువ్వు ఫేమస్ అయినప్పుడు నీకు అంతే గుడ్ నేమ్, అంతే బ్యాడ్ నేమ్, అంతే వల్నరబుల్ అవుతావు. పబ్లిక్ ఇమేజ్ నువ్వు అయిపోయిన తర్వాత జనాలు think you are their property. So వాళ్ళు ఇష్టం వచ్చిన నా తమ్నేల్స్ నా లైఫ్ మార్చేసింది అని అంటున్నావు కదా, నా లైఫ్ కి ఏం చెడు చేయలేదు, ఏం మంచి చేయలేదు. Thumbnails is just one different space.
Gossip.
జనాలకి నిజం చెప్తున్నా కదా, నేను రోజు పొద్దున్న లేచి ఎవరితోనైనా జీవితం గురించి మాట్లాడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరో యాక్టర్ లైఫ్ లో ఏదో జరుగుతున్న టైప్ లో మాట్లాడామనుకో 100 మందికి వినాలని ఉంటది. ప్రాబ్లం ఏంటంటే I'm not into gossip, I'm not into this lower dimension shit. Thumbnails ని, వీటిని, కమెంట్స్ ని నేను పట్టించుకుంటే ఒక్కొక్కరిని కాల్చి పారేస్తాను లిటరల్లీ. నేను పట్టించుకుంటే ఒక గన్ తీసుకొని కారు ఎక్కి ఒక్కొక్కడి ఇల్లు ఎతికి, కానీ టు ఫర్గివ్ దెమ్, వాళ్ళని కూడా పాపం వీళ్ళకి ఏం తెలుసు పాపం గొర్రెలు టైప్ లో ఆలోచించి వదిలేస్తాను అనమాట.
అవును. అవును.
నాలో ఈ పెద్దతనం లేకపోతే ఇప్పటికి 100% మర్డర్ చేసేదాన్ని.
ఓ 100 మందిని ఏం చేసేదాన్ని.
మా కమెంట్స్, మా విన్నర్స్ ఎవరో ఒకరు ఏదో ఒకటి.
Comments. విన్నర్ పక్కా ఉంటాడు.
100 ఫస్ట్ అంటే చిన్నపిల్ల కోపం నాది, కానీ ఫర్గివ్ చేయగలుగుతా పెద్దతనంతో. I can do both.
ఆయన ఎందుకు ఫర్గివ్ చేయలేకపోయావు?
చేస్తాను.
చేస్తా.
ఆయన కనిపిస్తే మాట్లాడతాను. మేము బీబీ జోడి చేసాము.
అవును, చేశారు కదా.
ఆయన్నే ఫర్గివ్ చేసాక ఇంకెవరైనా.
ఇంకా అదే
I'm very C, ఎవరు నాకు వెన్నుపోటు పొడిచినా ఏం చేసినా జస్ట్ కత్తి తీసేసి బయట పడేసి it's okay రా ప్లీజ్, ఇంక మాట్లాడకెళ్ళిపోయి జస్ట్ గో.
ఇది అన్ని దెబ్బలు, ఇదో దెబ్బ పర్వాలేదు అనేది.
ప్రాబ్లం ఏంటంటే పొడిచి ఆడు కంప్లైంట్ చేస్తుంటారు, అది ప్రాబ్లం.
ఆ.